Hi friends, welcome back to our channel Ashureddy. ఈరోజైతే మరొక వైద్యాధికారి పోస్టుకు సంబంధించినటువంటి కొత్త పత్రికా ప్రకటనతో మీ ముందుకైతే వచ్చాను. సో ఫ్రెండ్స్, ఇలాంటి కొత్త కొత్త సమాచారంతో ఎప్పటికప్పుడు మీ ముందుకు వస్తూనే ఉంటాను. సో నా ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel. ఈ యొక్క పత్రికా వికట ప్రకటన విషయానికి వస్తే, యాదాద్రి భువనగిరి జిల్లాలో భువనగిరి నందున్నటువంటి అర్బన్ ప్రైమరీ హెల్త్ సెంటర్ నందు వైద్యాధికారి పోస్టుకు ఎంబీబీఎస్ అర్హత కలిగిన వారితో కాంట్రాక్టు పద్ధతిలో నియామకం చేయుటకు డిస్టిక్ సెలక్షన్ కమిటీ ద్వారా అర్హత మరియు ఆసక్తి కలిగినటువంటి అభ్యర్థుల నుండి దరఖాస్తులను అనేది ఆహ్వానించడం జరిగింది. దరఖాస్తులను స్వీకరించడానికి ఏడవ తేదీ నుంచి తొమ్మిదవ తేదీ వరకు సమయం అనేది ఇచ్చారు. ఈ సో ఫ్రెండ్స్, ఇవాళే చివరి తేదీ. ఎవరైనా ఆసక్తి గల వారు ఉంటే వెంటనే అప్లై చేసుకోండి. ఈ యొక్క స్వీకరించినటువంటి దరఖాస్తులను పరిశీలించడానికి పది నుంచి పదకొండు వరకు టైం అనేది ఇవ్వడం జరిగింది. అదేవిధంగా ఈ యొక్క దరఖాస్తులను పరిశీలించిన తర్వాత ప్రొవిజనల్ మెరిట్ లిస్ట్ అనేది విడుదల చేస్తారు. తర్వాత ఫైనల్ మెరిట్ లిస్ట్ అనేది విడుదల చేయడం జరుగుతుంది. తర్వాత సర్టిఫికేట్ వెరిఫికేషన్ కోసం అనేది పద్దెనిమిది జూలైన ఒక సర్టిఫికేట్ వెరిఫికేషన్ కోసం అనేది పిలుస్తా పిలవడం జరుగుతుంది. పూర్తి వివరాల కోసము Yadadri dot Telangana dot government dot in అనే వెబ్సైట్లో మీ యొక్క ఈ యొక్క దరఖాస్తు ఫామ్ కోసం అనేది చూడగలరు. ఈ యొక్క ఇక్కడ నెంబర్ ఆఫ్ పోస్ట్ వచ్చేసరికి number of primary urban health centres వచ్చేసరికి ఒకటి, మెడికల్ ఆఫీసర్ పోస్టులు ఒకటి. అదేవిధంగా ప్రారంభ వేతనం వచ్చేసరికి యాభై రెండు వేలు అనేది ఉంటుంది. ఇది కాంట్రాక్ట్ బేసిక్ ద్వారానే ఈ ఉద్యోగం అనేది ఉంటుంది. ఈ ఉద్యోగానికి సంబంధించినటువంటి క్వాలిఫికేషన్ వచ్చేసరికి ఎంబీబీఎస్ చేసి ఉండాలి, టీజీ మెడికల్ కౌన్సిల్ బోర్డులో అనేది రిజిస్ట్రేషన్ అయ్యి ఉండాలి. సో ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు ఖచ్చితంగా హెల్ప్ అవుతుందని భావిస్తున్నాను. ఇలాంటి కొత్త కొత్త విద్యా ఉద్యోగ సమాచారంతో ఎప్పటికప్పుడు మీ ముందుకు వస్తూనే ఉంటాను. సో నా ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే thank.